ICC T20 World Cup 2026లో ఇన్నాళ్ల పాటు బంగ్లాదేశ్ ఆడుతుందా లేదా అన్న అనుమానాలకు ముగింపు పడింది. భారత్కు వెళ్లి టోర్నీలో ఆడేందుకు నిరాకరిస్తే బంగ్లాదేశ్ స్థానంలో స్కాట్లాండ్ను టోర్నీలోకి తీసుకునేందుకు ఐసీసీ సిద్ధంగా ఉన్నట్లుగా స్పష్టం చేసింది. ఈ విషయంపై తుది నిర్ణయం తీసుకోవడానికి బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డుకు ఐసీసీ మరో ఒక రోజు మాత్రమే గడువు ఇచ్చింది. బుధవారం జరిగిన ఐసీసీ బోర్డు సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. బంగ్లాదేశ్ తన వైఖరి మార్చుకోకుండా భారత్లో ఆడేందుకు నిరాకరిస్తే ర్యాంకింగ్స్ ఆధారంగా స్కాట్లాండ్ను ప్రత్యామ్నాయ జట్టుగా ఎంపిక చేయాలనే ప్రతిపాదనకు మెజారిటీ డైరెక్టర్లు మద్దతు తెలిపారు. ఈ సమావేశంలో పాల్గొన్న 15 మంది డైరెక్టర్లలో పాకిస్తాన్ మాత్రమే బీసీబీకి మద్దతుగా నిలిచినట్లుగా తెలుస్తుంది. ఈ సమావేశానికి ఐసీసీ చైర్మన్ జైషా సహా అన్ని ఫుల్ మెంబర్ దేశాల ప్రతినిధులు హాజరయ్యారు. బీసీబీ అధ్యక్షుడు అమినుల్ ఇస్లాం, బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా, పీసీబీ చైర్మన్ మొహసిన్ నఖ్వీతో పాటు Australia, England, New Zealand, Sri Lanka, West Indies, Zimbabwe, Ireland తదితర దేశాల కీలక ప్రతినిధులు సమావేశంలో పాల్గొన్నారు. సమావేశం అనంతరం ఐసీసీ విడుదల చేసిన ప్రకటనలో భారత్లో బంగ్లాదేశ్ జట్టుకు ఎలాంటి భద్రతా ముప్పు లేదని అన్ని స్వతంత్ర భద్రతా అంచనాలు స్పష్టం చేశాయని పేర్కొంది. ఆటగాళ్లు, అధికారులు, మీడియా ప్రతినిధులు, అభిమానులకు కూడా ప్రమాదం లేదని నివేదికలు తెలిపినట్లు వెల్లడించింది. ఇలాంటి పరిస్థితుల్లో టోర్నీ ప్రారంభానికి ఇంత దగ్గరగా షెడ్యూల్ మార్చడం సాధ్యం కాదని ఐసీసీ స్పష్టం చేసింది. భద్రతా కారణాలు లేకుండా మ్యాచ్లను వేరే దేశానికి మార్చితే భవిష్యత్తులో ఐసీసీ టోర్నీల నిర్వహణకు ఇబ్బందికరంగా మారుతుందని ఐసీసీ అభిప్రాయపడుతుంది. బీసీబీతో గత కొన్ని వారాలుగా విస్తృతంగా చర్చలు జరిపామని, భద్రతా ప్రణాళికలు, హోస్ట్ దేశ హామీలను పూర్తిగా వివరించినప్పటికీ బంగ్లాదేశ్ తన నిర్ణయాన్ని మార్చుకోలేదని తెలిపింది. కోరినప్పటికీ ఐసీసీ ఆ అభ్యర్థనను తిరస్కరించింది. ప్రస్తుతం బంగ్లాదేశ్ గ్రూప్ సిలో ఉంది. ఫిబ్రవరి 7, 9, 14 తేదీల్లో కల్కత్తాలో, ఫిబ్రవరి 17న ముంబైలో మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీసీబీ తన నిర్ణయాన్ని మార్చుకోకపోతే T20 world cup 2026లో బంగ్లాదేశ్ స్థానంలో స్కాట్లాండ్ కనిపించే అవకాశం చాలా ఎక్కువగా మారింది. ఐసీసీ ఇచ్చిన చివరి గడువు తర్వాతే ఈ వివాదానికి పూర్తి స్పష్టత వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.